Welcome to Shaik Karimulla YouTube channel. Hi friends, మీరు చూస్తున్న కోడెలు గోన నరసింహారెడ్డి గారివండి. న్యూ కేటగిరీ దిగవలసిన కోడెలు. ఇది వాళ్ళ ఇంటి కోడ అండి, పాత కోడ ఫ్రెండ్స్. అది వచ్చేసి న్యూ జాయిన్, రైట్ సైడ్ ఉండేది కొత్త కోడే. చా. న్యూ కేటగిరీకి దిగనికి సిద్ధంగా ఉండే ఫ్రెండ్స్. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ మండలం కోటకందుకూరు గ్రామం నుంచి గోన నరసింహారెడ్డి గారు. ఇది వాళ్ళది ఇంటిది పాత కోడే. ఇది వచ్చేసి న్యూ బుల్ ఫ్రెండ్స్. దీనిలో బేటా వీడియో వస్తుంది ఫ్రెండ్స్. చూద్దాం. ఇది రీసెంట్గా పట్టుకొచ్చినారు. ఇప్పుడైతే పరిచయం చేస్తున్నాను మీకు. బేటా వీడియో మళ్ళీ నెక్స్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి.